Hi, hello, నమస్తే. This is Ganesh. Welcome back to our channel kathanveshi. 90% మంది జనాలకి తెలియని స్త్రీమూర్తుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా చారుమతి, శ్రీకృష్ణుడి కూతురు. మనందరికీ తెలుసు, శ్రీకృష్ణుల వారికి 8 మంది భార్యలు, ఒక్కొక్క భార్యకి 10 మంది మగ సంతానం, అనగా 80 మంది మగ పిల్లలు. కానీ ఒక ఆడపిల్ల కూడా ఉంది. దానికి కారణం కన్యాదానం. శ్రీకృష్ణుడికి రుక్మిణీదేవికి పుట్టిన ఆడపిల్లే చారుమతీదేవి. మానవ జన్మ ఎత్తిన తర్వాత అన్ని దానాలలో కల్లా గొప్ప దానాలుగా అగ్రస్థానంలో నిలుస్తాయి కొన్ని దానాలు. అందులో ఒక దానమే కన్యాదానం. అటువంటి గొప్ప దానం ఫలాన్ని అందుకోవటం కోసం శ్రీకృష్ణుడు చారుమతీదేవిని రుక్మిణీదేవికి వరప్రసాదంగా అందించారు. దుశ్శల ధృతరాష్ట్ర మహారాజు గారి కూతురు. ధృతరాష్ట్ర మహారాజుకి 100 మంది కౌరవులతో పాటు ఒక స్త్రీ కూడా జన్మించినది. ఈ స్త్రీ కారణంగానే అభిమన్యుడి మరణం జరిగింది. దుశ్శల భర్త జయద్రథుడికి ఉన్న వరప్రసాదం వలన ఒక్కరోజు మహాభారత యుద్ధమంతా తన కన్ను సన్నెలలోనే జరిగినది. ఇంకా మూడవ వారు శివుని యొక్క కుమార్తెలు. శివునికి కుమారస్వామి, వినాయకుడు మరియు అయ్యప్ప స్వామితో పాటుగా 5 కుమార్తెలు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిగా Jaya, the god of knowledge. ఏ సాంస్కృతిక కార్యక్రమాలైనా కళలు, నేపథ్యాలు అన్నిటికీ ఆరాధ్య దైవం Jaya, the knowledge of God. మహాశివుని యొక్క రెండవ కుమార్తె Vishar, the goddess of wealth. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని సంపదలకు అన్నిటికీ అధిపతి, the goddess of wealth Vishar. మహాశివుని యొక్క మూడవ కూతురు శాలింబరి. శాలింబరి దేవి నాగకన్య. పాముల నుంచి జరిగే ప్రమాదాల నుంచి ప్రజలను కాపాడడం ఈ దేవత యొక్క ముఖ్య కర్తవ్యం. అంతేకాకుండా సమస్త ప్రకృతిని కాపాడడం కూడా ఈ దేవి మాత యొక్క బాధ్యతలలో ఒకటి. Shalimbari, the goddess of nature. మహాశివుని యొక్క నాలుగవ కుమార్తె Dev, the goddess of river energy. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని నదులకు, సముద్రాలకు, నీటి సంపద అన్నిటికీ అధికారం ఈ మాతదే. మహాశివుని యొక్క ఐదవ కుమార్తె Dontli, the goddess of spiritual energy. ఈ సమస్త మానవ లోకాన్ని ఆధ్యాత్మిక వైపు నడిపించే శక్తి ఈ దేవికే ఉన్నది. మానవుల యొక్క స్పిరిచువల్ ఎనర్జీని పెంచి మానసిక సంతోషాన్ని కలిగించే అద్భుతమైన శక్తిని కలిగి ఉన్న దేవత ఈమె. ఇప్పటిదాకా చరిత్రలో పెద్దగా చెప్పుకోని పురాణాలలో దాగిన స్త్రీమూర్తుల గురించి వివరించడానికి ప్రయత్నించా. నన్ను అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. My name is Ganesh, signing off.